ఈ ఎన్నికల్లో Pawan Kalyan గారు ఎప్పుడైతే గౌరవ ముఖ్యమంత్రి గారు చంద్రబాబు నాయుడు గారు ఒక వార్ ఫుటింగ్ బేసిస్లో మనం సిద్ధమవ్వాలి, పట్టభద్రుల ఎన్నికల విషయంలో ప్రతి నియోజకవర్గంలో కూడా పార్టీ యంత్రాంగాన్ని యాక్టివేట్ చేసి ఒక ప్రొఫెషనల్ విధానంలో మనం ప్రజల్లోకి తీసుకెళ్లాల్సిన సందర్భం వచ్చిందని పిలుపునిచ్చారో ఆ రోజు నుంచి మా పార్టీ అధ్యక్షులు Pawan Kalyan గారు మమ్మల్ని అందరినీ కూడా గైడ్ చేస్తూ ఈ రోజు వరకు మన కూటమి ప్రభుత్వం చేసిన మంచి పనులు, ఆర్థిక విధ్వంసం జరిగిన తర్వాత కూడా మనం ఏ విధంగా జీతాలు 1వ తారీఖున అందించగలుగుతున్నాం, ఏ విధంగా పెన్షన్లు మనం 1వ తారీఖు అందించగలుగుతున్నాం, ఏ విధంగా రైతుల్ని మనం ఆదుకున్నామో, ఏ విధంగా మహిళల్ని ఆదుకున్నామో, ఇంత కష్టకాలంలో కూడా ఈ వివరాలు ప్రజల్లోకి తీసుకెళ్ళి ప్రజలే మనకి అంతిమంగా తీర్పు ఇవ్వాలి, దానికోసం మీరందరూ కూడా కృషి చేయాలని ఆయన పదే పదే మా అందరినీ కూడా టెలికాన్ఫరెన్స్ ద్వారా వాటి ద్వారా తెలియజేయడం జరిగింది. ఈ తీర్పు ప్రజా తీర్పు, ప్రజా విజయం అని ఎందుకు అంటున్నామంటే ప్రజలు ఎప్పుడు మనల్ని వీడలేదు. మనం చేసిన వాగ్దానాలకి, మనం అందిస్తున్న పరిపాలనకి గౌరవ ముఖ్యమంత్రి గారి సారథ్యంలో ఎన్ని కష్టాలు వచ్చినా కూడా ఇచ్చిన కమిట్మెంట్ని నిలబెట్టుకుంటూ మన క్రెడిబిలిటీని మన ప్రజలు నిలబెట్టుకున్నాం. ఈ తీర్పు ద్వారా ప్రజలు మన పైన ఒక నమ్మకం మరియు బాధ్యత పెంచారు. ఎందుకంటే విజయం సాధించినప్పుడు సహజంగా మనందరం కూడా విజయోత్సవాల్లోనూ మనం కష్టపడి గెలిచిన విజయాన్ని ఒక్కొక్క సందర్భంలో త్వరగానే మర్చిపోతాం. కానీ పార్టీ నిర్మాణం చేసుకుంటూ ప్రభుత్వ పరిపాలన ప్రతిరోజు నిమగ్నమై మన నాయకులు చంద్రబాబు నాయుడు గారు, Pawan Kalyan గారు కేంద్రం నుంచి మనం ఏ విధంగా నిధులు రాబడి తీసుకురావాలి, కేంద్రం నుంచి నరేంద్ర మోడీ గారి నాయకత్వంలో ఏ విధంగా మనం మన రాష్ట్రానికి మంచి జరగాలనే ఆలోచనతో పనిచేస్తున్న తీరుని ప్రజలు ఆశీర్వదించారు. దాన్ని మనం మర్చిపోకూడదు. ప్రజలు మనకి గుర్తు చేశారు మన బాధ్యత ఏంటనేది. ఆంధ్రప్రదేశ్ని అంధకారంలో నెట్టిన గత 5 సంవత్సరాల పరిపాలన నుంచి మరొక్కసారి ఒక ఆశతోటి, ఒక నమ్మకంతో మనల్ని అందరినీ కూడా ఆశీర్వదించారు. గత సార్వత్రిక ఎన్నికల్లో జరిగిన ఆ మెజారిటీస్ ఏవైతే ఇచ్చారో ప్రతి శాసనసభలో కూడా, శాసనసభ నియోజకవర్గాల్లో కూడా, పార్లమెంట్ నియోజకవర్గాల్లో కూడా ప్రజలు మనస్ఫూర్తిగా నిండు మనసుతోటి మనం ఆశీర్వదించారు. ఈ రోజున ఆలపాటి రాజా గారిని 83,000 మెజార్టీతోటి, రాజశేఖరం గారిని 77,000 మెజార్టీతోటి గెలిపించడం అనేది ఆ కంటిన్యూయేషన్ ప్రాసెస్. దాన్ని ప్రజలు నమ్మి మనల్ని మరొక్కసారి మన బాధ్యత గుర్తు చేశారు.
మీరందరూ కూడా పార్టీ నాయకులుగా మీకు అందించిన బాధ్యతని చాలా గౌరవంగా ప్రజల్లోకి తీసుకెళ్ళాలి. కూటమి ప్రభుత్వం ఈరోజు నిలబడింది, కష్టపడుతోందంటే మన నాయకులు చేసిన త్యాగం. వాళ్ళు ఎవరు కూడా స్వార్థంతో పనిచేసిన రోజు లేదు. కేవలం ఆంధ్రప్రదేశ్ని మనం రక్షించుకోవాలి, మన బిడ్డలకి మంచి భవిష్యత్తు ఇవ్వాలి, తెలుగు జాతిని అంతర్జాతీయ స్థాయిలో గర్వపడే విధంగా మనం తీర్చిదిద్దాలనే ఆలోచనతోటి వాళ్ళు రూపొందించిన ప్రణాళికలో భాగంగా మనం ముందుకెళ్తున్నాం. ఆ పార్టీ చేస్తున్న విష ప్రచారం, దుష్ప్రచారం, సోషల్ మీడియాలో ప్రజల్లో కన్ఫ్యూజన్ తీసుకురావాలని చేసిన ప్రయత్నాన్ని ప్రజలు తిప్పికొట్టారు. మీ సమయం దయచేసి వాటి కోసం మీరు వృధా చేసుకోబాకండి. పార్టీ నిర్మాణం కోసం, ప్రజల్లో మన పరిపాలన కోసం, మనం కష్టపడి అందించిన ఈ సంక్షేమ కార్యక్రమాల గురించి ప్రతి ఒక్క కార్యకర్త, ఈ కూటమిలో ఉన్న భాగస్వాములైన మూడు పార్టీల కార్యకర్తల నాయకులు కూడా కష్టపడి ప్రజల్లో తీసుకెళ్ళాలి. నేను నిజంగా